విశాఖ పోలీసులు భారీ రికవరీ మేళాతో బాధితులకు ఊరటనిచ్చారు. నగర కమిషనరేట్ పరిధిలోని 23 పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసుల్లో దర్యాప్తు చేపట్టి పెద్ద మొత్తంలో చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. వీటిలో బైకులు, బంగారు నగలు, నగదు ఉన్నాయి. ఈ చోరీలన్నీ సెప్టెంబర్ నెలలో జరిగినట్లు పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు. ఈ కేసులకు సంబంధించి 73 మంది నిందితులను అరెస్ట్ చేశారు. 44 లక్షల విలువైన 287 సెల్ ఫోన్లను రికవరీ చేశారు. ఓ వ్యక్తి 1,84,000 నగదు పోగొట్టుకోగా 24 గంటల్లో ఛేదించి బాధితుడికి అందజేసినట్లు సిపి తెలిపారు. విశాఖలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో వీటన్నిటినీ బాధితులకు అందజేశారు.
సెప్టెంబర్ లో దొరికిన స్టోలెన్ ప్రాపర్టీ, రికవర్ అయిన స్టోలెన్ ప్రాపర్టీ రిఫండ్ మేళా ఈరోజు. సో ఈ సందర్భంగా ఒక విషయం మీ అందరికీ తెలియజేయాలి. మన వైజాగ్ నగరంలో మొట్టమొదటిగా ఒక కొత్త సిస్టమ్ అమలు చేయబోతున్నాం. ఇప్పుడు స్టార్ట్ చేశాము. ఇంతవరకు ఏం జరిగిందంటే, అనుకోండి ఒక దొంగతనం డిటెక్ట్ అయింది. డిటెక్ట్ అయిన తర్వాత మేము కోర్టు దగ్గరికి వెళ్ళి పిటిషన్ పెడతాము, ఆ స్టోలెన్ ప్రాపర్టీ ఓనర్కి రిటర్న్ ఇప్పించడానికి పర్మిషన్ ఇవ్వండి. అయితే కోర్టు ఎప్పుడు పర్మిషన్ ఇస్తారు అప్పుడు వరకు వెయిట్ చేయాలి. తర్వాత కోర్టు షూరిటీ అడుగుతారు, సరే మీ సొమ్ము మీకు రిటర్న్ ఇస్తాము, ఇది 1 కోటి రూపాయల విలువైన జ్యువెలరీ అనుకోండి, మీరు 50 లక్షలు కడితేనే అది మీకు రిటర్న్ ఇస్తాము. చాలామంది కట్టలేకపోతారు, అప్పుడు ఆ ప్రాపర్టీ కూడా మనం ఇవ్వలేకపోయాము. సెప్టెంబర్ లో.